Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జలదంకి పంచాయతీలోని చేపల వేలంపాట ఉద్రిక్త పరిస్థితుల నడుమ వాయిదా పడింది. పంచాయతీలోని మూడు చెరువులు, ఒక గుంటలో చేపల పెంపకం, అమ్మకాలకు సంబంధించి అధికారులు కావలి డిఎల్పిఓ ఆదేశాలతో సర్పంచ్ అనురాధ ఆధ్వర్యంలో ఈఓపీఆర్డీ సమక్షంలో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసి బహిరంగ వేలం నిర్వహించారు. అయితే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులుగొండ మధుమోహన్ రెడ్డి చెరువు సంఘం అధ్యక్షులకు తెలియకుండా వేలంపాట నిర్వహించకూడదంటూ వేలంపాట వాయిదా అర్జీ సమర్పించారు. అధికారులు వచ్చిన అర్జీని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్తామని వారికి తెలియజేసి తాత్కాలికంగా వాయిదా వేశారు. చేపల వేలంపాట ఏ జీవో ప్రకారం వాయిదా వేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలోని వేలంపాటలు జరుగుతున్నాయని, ఎప్పుడూ లేని విధంగా కొత్త రూల్ ఏమిటని ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి సంబంధిత అధికారులను ప్రశ్నించగా ఆయనకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అనురాధ, ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి, పంచాయతీ కార్యదర్శి Venkatakrishna, Ramakrishna, Somasila project vice chairman Pulugunta Madamohan Reddy, M P T C Kuttuboina Madhavarao Yadav, పెద్ద చెరువు అధ్యక్షులు గంటా సుబ్బానాయుడు, తిప్పారెడ్డి ఇందిరమ్మ, గోసు ప్రసాదు, టెంకవారిపాలెం వైస్ చైర్మన్ గోసు రాములు, గోసు మార్యాది, వాకా మహదేవరెడ్డి, వాకా శ్రీనివాసులు రెడ్డి, నేలపాటి మహేంద్ర, పూనూరు మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే
అర్జీ ఇచ్చారు. ఇది ఇదే జీవోనా? ఇది చెప్పండి సార్, ఇది జీవోనా?
నేను చెప్పేది జీవో కాదన్నా. ఇంకోటి ఏంటంటే జలదంకి చెరువు, జమపాలెం చెరువు ఫిషరీస్ వాళ్ళే. మన మండలంలో రెండు చెరువులు ఫిషరీస్ వాళ్ళే. ఏది జలదంకి చెరువు పెద్ద చెరువు ఒకటి, జమపాలెం చెరువు ఒకటి. మనం ప్రతి సంవత్సరం వాళ్ళకి లీజు కడతాం, పదివేల ఐదు వందలు పదకొండు వేలు లీజు కడతాము. వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుంటాము, మనం వేలం పాట పెట్టుకుంటాము. వాళ్ళు వచ్చిన ఆ లీజ్ అమౌంట్లో పంచాయతీ థర్టీ పర్సెంట్ కడతారు, నీటి సంఘానికి థర్టీ పర్సెంట్ కడతారు. సో మిగిలిన చెరువు మాత్రము ఇరిగేషన్ చెరువులు. ఈ రెండు మాత్రం ఫిషరీస్ చెరువులు, జమపాలెం చెరువు, జలదంకి చెరువు.
జల్లింగుందా
జలదంకి చెరువు, జమపాలెం చెరువు ఫిషరీస్ వాళ్ళే ఈ రెండు చెరువులు.
ఎప్పుడు లేదు అది.
దగ్గర నుంచి క్లారిఫికేషన్ వచ్చిన వెంటనే పెడతాం.
సరే సార్,
ఎన్ని రోజులు కానీ వాళ్ళ నుంచి అంటే ఆరు నెలలకు వస్తుంది.
వాళ్ళ నుంచి రావాలిగా.
సరే ఈ ఈ వీక్లో చూద్దామండి. సరే ఇప్పుడు చూడండి, ఈ వీక్లో చూడండి,
సార్ మేము కాదంటం లేదు.
ఫిషరీస్ వాళ్ళే రెండు.
అన్న ప్రతి
మేము
వాయిదా
ఇష్యూస్ వాళ్ళకి చలానా కట్టారన్నా, అట్ట కాదన్నా
అప్పుడు మేము ఊరికే చెప్పడంలే, వాళ్ళ కాడ క్లారిటీ తీసుకోండి.
లేదోటి గంగమ్మ చెరువు, కంకమవారిపాలెం చెరువు, ఈ మూడు చెరువులకి సాగునీటి సంఘాలు ఉన్నాయని మీరు అబ్జెక్షన్ ఇస్తున్నారు. సరే, ఇది డిఎల్
మిగతా గుంటలో ఏమైనా మేము దానికి అజమాయిషీ కాదు. కాకపోతే ఏంటంటే ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మాకు వచ్చిన ఆదేశాల ప్రకారం నీటి సంఘ అధ్యక్షులకు బాధ్యత ఉంది కాబట్టి మేము ఇవ్వాల్సిన ధర్మం ఉంది, మేము ఇచ్చాము.
సరే అది కాదులేనా, అసలు చెరువు అనేది ఫిషరీస్ వాళ్ళదన్న.
అది సరే, వాళ్ళ దగ్గర మనమే.
చెప్పాలంటారు. ఆయన ఇరిగేషన్ చెరువు కదా, ఆయన చూడొచ్చుగా.
డి కదా చెరువులు ఆక్రమించుకున్న రెవెన్యూ వాళ్ళకి చెప్పండి అంటున్నారు, వాళ్ళ పరిధిలో కదా వాళ్ళు చేయొచ్చుగా.
ఈ రెండు ఈ రెండు చెరువులు మాత్రం ఫిషరీస్ వాళ్ళే అన్న.
వాయిదా వేయడం ఏంటంటే
జమ్మలపాలెం చెరువు, జలదంకి. అదే నేను ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడాం, చాలా స్పష్టంగా మాట్లాడాం ఎమ్మెల్యే గారితో. ఎమ్మెల్యే గారు చెరువు సాగునీటి సంఘ ప్రెసిడెంట్కి ఎటువంటి బాధ్యత లేదు అని చెప్పి చెప్పాడు. వాళ్ళకి ఏదైనా జీవో ఉంటే తీసుకోరమ్మని చెప్పండి. జీవో లేకుండా ఆయన ఏదో డిఈ గారు రామారావు గారు ఒక బైలా బుక్లో ఏదో పేజీ ఉందని చెప్పి పెట్టి సాగునీటి సంఘాల అధ్యక్షులను పంపిస్తే సరిపోద్ది కరెక్ట్ అని చెప్పి ఎంతవరకు కరెక్ట్?
అది దగ్గర నుంచి క్లారిఫికేషన్ వచ్చిన వెంటనే పెడతాం.
సరే సార్.
ఎన్ని రోజులు కానీ వాళ్ళ నుంచి అంటే ఆరు నెలలకు వస్తుంది.
వాళ్ళ నుంచి రావాలి.
సార్ ఈ ఈ వీక్లో చూద్దామండి సార్, అయితే చూడండి, ఈ వీక్లో చూడండి.
ఈ వీక్లో చూడండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.